నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. విదేశాల్లో ఉద్యోగాన్ని వీడి స్వదేశంలో చిట్టడవిని సృష్టించి స్ఫూర్తిగా నిలుస్తున్న నల్లగొండ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు అనుభవాలు, పెరటికోళ్ల పెంపకంలో పాటించాల్సిన మెళకువలపై ప్రత్యేక కథనంతో పాటు చేపల సాగుతో ఆర్థికాభివృద్ధి సాధిస్తున్న కృష్ణా జిల్లా మత్స్యకారుల విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. పదండి. ఎటు చూసినా పక్షుల కిలకిల రావాలు చెవులకు వినసొంపుగా వినిపిస్తాయి. తీరొక్క చెట్లు కన్నులకు ఇంపుగా కనిపిస్తాయి. ఆరోగ్యాన్నందించే పండ్ల మాధుర్యాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఇదంతా ఒకప్పటి సాఫ్ట్వేర్ ఇప్పటి సాగుదారు సృష్టించిన అడవి అందాలు. తన చుట్టూ సాంప్రదాయ పంటలు రైతులు సాగు చేస్తుంటే ఈ రైతు మాత్రం చదివిన చదువును, అమెరికాలో ఇంజనీర్ కొలువును వీడి సొంతూరులో రైతు అవతారమెత్తి ముప్పై ఎకరాల్లో ఓ చిట్టడవిని సృష్టించాడు. ఇంతకీ ఎవరతను, ఎక్కడుంది ఆ అడవి అని తెలుసుకోవాలంటే నల్లగొండ జిల్లాకు వెళ్లాల్సిందే.
ఉన్నత చదువు చదివి అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ లక్షల రూపాయల జీతాన్ని వదిలి తన సొంత ఊరికొచ్చి పద్నాలుగేళ్ల పాటు కష్టపడి ముప్పై ఎకరాల చిట్టడవిని సృష్టించారు. ఈ అడవిలో ఏమున్నాయి, అసలు ఈ అడవిలో ఉన్నటువంటి మొక్కలేంటి, చెట్లేంటి, పక్షులేంటి, అడవికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటి? సాఫ్ట్వేర్ ఇంజనీర్గా లక్షల రూపాయల జీతాన్ని వదులుకొని అడవిని సృష్టించినటువంటి నంద్యాల హరీందర్పై hmtv స్పెషల్ స్టోరీ.
మీరు చూస్తున్న వ్యక్తి నంద్యాల హరీందర్. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ముత్యాలమ్మగూడెంకు చెందినవారు. ఈయన వయస్సు ఆరు పదులు దాటింది. అయినా యువకుడిలా ఉరకలేసే ఉత్సాహంతో గోసేవ చేస్తూ ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేస్తున్నారు. లక్షల్లో సంపాదన ఉన్నా అమెరికా గాలి అంతగా నచ్చక తన సొంతూరుకు చేరిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ హరీందర్. అయితే ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్న హరీందర్ అందరిలా కాకుండా కాస్త భిన్నంగా ఆలోచించారు. చిన్ననాడు తాను చూసిన అడవులు నేడు కనుమరుగవుతుండటంతో ప్రకృతి సిద్ధంగా ఓ చిట్టడవిని స్థానికంగా సృష్టించాలనుకున్నారు. ముప్పై ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా తన స్వేదాన్ని చిందించి ప్రకృతి విధానాలను అనుసరించి తన కలను సాకారం చేసుకున్నారు.
ముత్యాలమ్మగూడెంకు చెందిన నంద్యాల హరీందర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇంజనీరింగ్లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో అమెరికాకు వెళ్లారు. అక్కడ పదేళ్ల పాటు ఓ ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశారు. అమెరికాలో జీవితం, లక్షల్లో జీతం ఇవేవీ సంతృప్తిని ఇవ్వలేదని, ఇప్పుడు చేస్తున్న వ్యవసాయం వంద రెట్ల ఆనందాన్ని అందిస్తోందని ఎంతో గర్వంగా చెప్తున్నారు ఈ సాగుదారు.
నేను ఐబిఎంలో సిస్టమ్స్ అనలిస్ట్గా పనిచేసేది. ప పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా నాకు డాలర్లు వచ్చేది. పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల డాలర్లు వచ్చేది. సో పన్నెండు వేలు అనుకున్నా కానీ ఇప్పటి కరెన్సీలో తొమ్మిది పది లక్షల రూపాయలు వచ్చేది నెలకు. కానీ దాంతో ఎన్ని పైసలు ఎక్కువ సంపాదిస్తున్నప్పటికీ అంత హ్యాపీనెస్ మాత్రం నేను సంపాదించుకోలేకపోయినా, అంత హ్యాపీగా ఉండలేకపోయినా. సో దాని తర్వాత మా పిల్లలు చదువుతూ ఉన్న క్రమంలో వాళ్ళ ఆలోచన విధానాన్ని చూసిన తర్వాత మేమందరం ఏమనుకున్నామంటే పైసలు ఒక్కటే కాదు, ఆ పైసలు తృప్తిని ఇవ్వవు. సో కాబట్టి మనము మనకు నచ్చిన పనిని చేసుకోవటం బెటర్ అని చెప్పి మా పిల్లలు మేమంతా ఇండియాకి దిగి వచ్చినాం. పైసల లైఫ్ని, మెటీరియల్ లైఫ్ని అటువంటిది వద్దని అనుకున్నాం. సో కాబట్టి మేమేం చేసినాం అంటే ఇక్కడ ఒక ముప్పై ఎకరాలు కొనుక్కొని నేను ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తూ, మా పిల్లలు మా వాడేమో వికారాబాద్లో ఒక నాలుగు ఎకరాలు కొనుక్కొని అక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తూ మేము హ్యాపీగా ఉన్నాం. ఇంకొకటి చెప్తా, పర్యావరణంలో చేస్తున్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే నీకు నీళ్ళు తక్కువ ఉన్నాయి కదా, బోరు ఇంకా లోతు వేయొచ్చు కదా, ఇంకో బోరు వేయొచ్చు కదా అని నన్ను చాలామంది పైసలు ఉన్నాయి కదా వేసుకోవచ్చు కదా అని. కానీ చాలామందికి అర్థం కాని ఏంటంటే డీప్గా పోతూ ఉంటుంటే వచ్చే వాటర్, క్వాలిటీ ఆఫ్ వాటర్ చెట్లకు నష్టం జరిగిస్తుంది అనేది తెలియదు. ఎందుకంటే డీప్గా పోతున్నప్పుడు మినరల్స్ అనేవి ఒక సాల్ట్స్ అనేది వస్తుంది. మీరు కనుక ఆలోచిస్తే ఎవరైనా చూస్తున్నప్పుడు, చదువుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తున్నప్పుడు భూమి మీద నీళ్ళు వచ్చినప్పుడు చూడండి, ఎండాకాలంలో నీళ్ళు వచ్చినప్పుడు తెల్లగా వేరుకుంటుంది, అవన్నీ మినరల్స్ చెట్లకు నష్టం కలిగిస్తుంది. సో కాబట్టి అది సొల్యూషన్ కాదు. గ్రౌండ్ వాటర్ని ఇంప్రూవ్ చేయాలి. గ్రౌండ్ వాటర్ని ఇంప్రూవ్ చేయాలంటే పర్యావరణాన్ని కాపాడాలి.
హరీందర్ కొనుగోలు చేసిన భూమి ఉన్న ప్రాంతంలో నీటి సమస్య ఉంది. ఈ క్రమంలో సహజ సిద్ధంగానే నీటి కొరత తీరేలా, వర్షాలు పడినప్పుడు నీరు ఇంకేలా కందకాలను తవ్వించారు. ఒక ఎకరా విస్తీర్ణంలో చిన్నపాటి చెరువును నిర్మించుకున్నారు ఈ సాగుదారు. భద్రాచలం, శ్రీశైలంలోని అటవీ ప్రాంతాల నుంచి వేప, నల్లమద్ది, తెల్లమద్ది, మర్రి, రావి, జువ్వి, మేడి, ఆరి, ఇప్ప, శీషం ఇలా ఒకటేంటి అనేక అడవి జాతి మొక్కలను తెప్పించి వాటిని నాటి ప్రస్తుతం సంరక్షిస్తున్నారు. హరీందర్ సృష్టించిన అడవిలో సుమారు పదివేలకు పైగా మొక్కలు దర్శనమిస్తాయి.
ఈ అడవి పెంచాలని ఐడియా వచ్చినప్పుడు ఎన్ని రకాల చెట్లు పెట్టుకోవాలనేది అప్పుడు ఆలోచించడం అనమాట. బేసిక్గా ఏంటంటే మనకు పనికొచ్చే చెట్లు కొన్ని కావాలి, జీవజాతులు పెరగటానికి కావాల్సిన చెట్లు కొన్ని కావాలి. అయితే అసలు జీవజాతులు మనకు ఎందుకు ఉండాలి, మనిషి ఒక్కడే బతకాలి అని అనుకోవటమే పెద్ద మేజర్ మిస్టేక్. చదువుకున్న వాళ్ళు మనం ఏమనుకుంటామంటే మనుషులు బాగుండాలి, ఈ జీవజాతులు పాములు ఉండొద్దు, పురుగులు ఉండొద్దు, ఏది ఉండొద్దు అనేది ఒక అభిప్రాయం ఉండేది. కానీ ఆ అభిప్రాయాన్ని అసలు దానివల్ల చాలా నష్టం జరిగిందని నేను నమ్ముతాను. సో కాబట్టి మనకు పక్షులకు పనికొచ్చేది పండ్లు ఏమేమి పెట్టుకోవాలి, మర్రి పండ్లు కానీ, జువ్వి పండ్లు కానీ, మేడి పండ్లు కానీ పెట్టుకోవాలి. తర్వాత మనకు పనికొచ్చే పండ్లు ఈ ఈ అడవిలో కానీ మా తోటలో కానీ ఒక ఇరవై ఇరవై ఐదు రకాల పండ్లు ఉన్నాయి. అందులో అరటి పండ్లు ఉన్నాయి, తర్వాత మీకు బత్తాయి పండ్లు ఉన్నాయి, దానిమ్మ పండ్లు ఉన్నాయి, మామిడి పండ్లు ఉన్నాయి, పనస పండ్లు ఉన్నాయి, సపోటా పండ్లు ఉన్నాయి. సో ఇట్లా ఇన్ని రకాల పండ్లు ఉన్నప్పుడు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు మనకు పండ్లు ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు రోజులు పిట్టలకు ఉన్నప్పుడు ఆ పిట్టలు ఆ పండ్లు తిని బతుకుతుంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనం పంటలు వేసుకున్నప్పుడు పంటల మీద పురుగుల్ని ఏరుకొని తినటానికి పిట్టలు ఉండాలి. పిట్టలు ఉండాలంటే ఎందుకు పిట్టలు ఉండాలంటే మనం అగ్రికల్చర్ సైంటిస్టులు ఏం చెప్తుంటే కట్టె బాతండి, పంగలున్న కట్టె పెట్టండి చేనులలో, పిట్టలు వచ్చి ఆలినప్పుడు అవి తింటాయి అని అనుకునే బదులు మేమేం చేసినామంటే గట్లమ్మట్టి కానీ అడవిలో ఎక్కడున్నా కానీ మెజారిటీ ముప్పై ఎకరాలలో ఒక పదిహేను నుంచి ఇరవై ఎకరాల వరకు మేము అడవి చెట్లు పెంచినాం. అడవి చెట్లు పెంచడం వల్ల పిట్టలు చాలా రకాల పిట్టలు వచ్చినాయి. మేము ఫస్ట్ తీసుకున్నప్పుడు ఇది ఎడారి లాంటిది, ఎడారి లాంటి తంగడి చెట్లు రేగు చెట్లు తప్ప ఏమి ఉండేది కాదు. సో ఫస్ట్ ఇక్కడ వర్షాలు పడ్డప్పుడు నీళ్ళని సేవ్ చేయాలి. నీళ్ళని సేవ్ చేయాలంటే ఈ ముప్పై ఎకరాల్లో ఒక ఎకరం భూమి మొత్తం చెరువుకు తవ్వి ఈ చెరువు గట్టు చుట్టూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెట్లు తీసుకొచ్చి నాటు పెట్టి ఈ అడవి డెవలప్ చేసినాం. ఈ అడవి డెవలప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ ఇక్కడ పక్కన పిట్టల కూతలు, కోయిల రాగాలు అన్నీ వింటుంటారు కదా, ఇవన్నీ తర్వాత తర్వాత వచ్చేసినాయి. ఉడుములు వచ్చినాయి, తాసుబాములు వచ్చినాయి, జేరుగొడ్లు వచ్చినాయి, అడవి పందులు వచ్చినాయి, నక్కలు వచ్చినాయి, నెమళ్ళు వచ్చినాయి. అవన్నీ వచ్చి ఇక్కడ పిల్లలు చేస్తున్నాయి. సో ఇవన్నీ ఉండేటప్పుడు ఏమైందంటే మనకు ఆటోమేటిక్గా ఒక అడవి వాతావరణం ఏర్పడి మనకు చల్లగా ఉండటానికి, మనకు పంటలు బాగా పండటానికి ఇవి ఆకులు రాలి అవే బతాయి. మనం ఏం చెట్లు పెట్టి నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక సంవత్సరం కనుక వర్షాకాలంలో కనుక చెట్లు పెడితే అది పెరుగుతూ పోతుంటుంది, అవే పెరుగుతాయి, ఆ ఆకులు రాలి ఆ బలం ఇస్తుంటాయి, చల్లగా ఉంటుంది వాతావరణం. ఎన్నో పక్షులు ఎన్నో జీవజాతులు మనతో కలిసి ఉంటాయి అన్నమాట.
మొదట్లో హరీందర్ తీరును చూసి హేళన చేసిన నోళ్లే నేడు ఆశ్చర్యానికి గురవుతున్నాయి. మొక్కవోని దీక్షతో హరీందర్ తాను అనుకున్న అడవిని సృష్టించి తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఎవరు ఏమనుకున్నా మన లక్ష్యం గొప్పదైతే అది తప్పక నెరవేరుతుంది అనడానికి ఉదాహరణగా నిలుస్తున్నారు ఈ సాగుదారు. ప్రకృతితో మమేకమై పర్యావరణాన్ని పరిరక్షిస్తూ పంటల సాగును కొనసాగిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఔషధ మొక్కలే కాదు, తీరొక్క పండు ఈ అడవిలో దొరుకుతుంది. అన్ని రకాల పండ్ల మొక్కలను వివిధ ప్రాంతాల నుంచి సేకరించి ఈ అడవిలో సంరక్షిస్తున్నారు హరీందర్. పండ్లను పూర్తిగా ప్రకృతి విధానంలో పండిస్తారు ఈ సాగుదారు. సహజ సిద్ధమైన గో ఎరువులతో పాటు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులను అనుసరిస్తున్నారు. ఎక్కడ చూసినా చెట్ల నుంచి రాలిన పండ్లను తీసివేయరు. అవి తిరిగి డీకంపోజ్ అయి భూమిలో కలిసే విధంగా ఏర్పాటు చేశారు.
ఆకులు నేలరాలినా వాటిని తొలగించరు. అలా ఉంచడం వల్ల చెట్లకు ఆచ్ఛాదనంగా పనిచేసి నేలలో తేమను నిల్వ ఉంచుతుందన్నారు హరీందర్.
చాలామంది రైతులు ఏం చేస్తారంటే చెట్టు నిండా నీళ్లు పెట్టి చాలా నీళ్లు వేస్ట్ చేస్తుంటారు. దాని బదులు ఏం చేస్తారంటే ఈ చెట్టు కెనపీ ఏదైతే ఉంటుందో, ఈ చిగుర్లు ఈ చిగుర్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మేము ఏం చేస్తామంటే ఏ ఎరువులు వేసినా, ఏ నీళ్లు పోసినా, ఏ ఏది చేసినా కానీ ఆ వాటి దగ్గరే చేయాలి. అయితే మేము ఎరువులు వేయము, ప్రకృతి సిద్ధంగా పండిస్తాము. ఇటు పండ్లు ఖరాబ్ అయిపోయిన పండ్లన్నీ కింద పడ్డప్పుడు కొన్ని ఆవులకేస్తాము, కొన్ని కోళ్ళకేస్తాము, కొన్ని ఏమో ఇక్కడనే మాగుతాయి, కొమ్మలు ఇరగొడతాము. వాటిని అన్నింటినీ కొమ్మలు ఎండాకాలంలో అన్ని కొమ్మల్ని కట్ చేసేసి దాన్ని షెడ్డింగ్ చేసేసి ఈ పండ్లు ఆవు మూత్రం అన్నీ కలిపి ఇక్కడే కుప్పలు పోస్తాం. కుప్పలు పోసినప్పుడు మాకు నీళ్ళ కరువు కాబట్టి నీళ్లు బయటికి ఆవి కాకుండా తర్వాత ఇది ఎరువుగా మారి చెట్లకు అవే బలమిస్తాయి. దీన్ని సెల్ఫ్ సస్టైనింగ్ అంటారు. సస్టైనబిలిటీ అంటే ఏంటంటే మేము ఫస్ట్ ఇప్పుడు ఈ చెట్లు పన్నెండు పదమూడు సంవత్సరాల చెట్లు మొదటి ఐదు ఆరు సంవత్సరాలు చాలా కష్టపడ్డాం. బయట నుంచి ఆవు మూత్రం తీసుకురావటము, తర్వాత ఈ వేప ఆకులు అవన్నీ దంచి కొట్టడము, రోగాలు రాకుండా ఉండటం. కానీ ఇప్పుడు మాత్రం అసలు ఏమి నీళ్లు తప్ప మేము ఏమీ చేయం. ఎందుకనంటే అవి సస్టైన్ అవుతున్నాయి. ఈ ఆకులు రాలినే అవే ఎరువు అవుతుంది. ఈ పండ్లు కింద పడ్డాయన్నీ అవి మురిగిపోయి ఎరువుగా మారి డీకంపోజ్ అయ్యి అవి ఎరువు అవుతుంది.
నీటిని అందించే క్రమంలో చెట్టు మొదలు కాకుండా నీడ చేరుకునే చివరి భాగంలో స్ప్రింక్లర్లను ఏర్పాటు చేశారు. ఔషధ మొక్కలు, పండ్లతో పాటు తన కుటుంబానికి, సన్నిహితులకు అవసరమైన కూరగాయల్ని అక్కడే పూర్తి ప్రకృతి విధానంగానే పండించుకుంటున్నారు. సమయానుకూలంగా పంటకు జీవామృతాన్ని పిచికారీ చేస్తున్నారు ఈ సాగుదారు. ఈ ఎరువుల కోసం ప్రత్యేకంగా ఆవులను పెంచుతూ వాటి నుంచి వచ్చిన వ్యర్థాలతో తానే స్వయంగా ప్రకృతి సిద్ధమైన ఎరువులను తయారు చేసుకుంటున్నారు. అంతేకాదు, నాటుకోళ్లను పెంచుతున్నారు ఈ రైతు. పంటల సాగులో విపరీతమైన రసాయనిక ఎరువుల వాడకం వల్ల దీర్ఘకాల వ్యాధులు అనేకం వస్తున్నాయని, అందుకే రైతు తన ఆరోగ్యంతో పాటు వినియోగదారుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పంటల సాగు చేయాలన్నారు.
ప్రకృతితో సంబంధాలు లేకుండా మనిషి మనగలగటం అనేది చాలా కష్టమని నేను నమ్ముతాను. ఎందుకనంటే ప్రకృతి నుంచి మనం చాలా నేర్చుకుంటాం, పుస్తకాల నుంచి చాలా తక్కువ నేర్చుకుంటాం. నేను నా జీవితంలో అనుభవంలో ప్రకృతి నుంచి నేర్చుకున్నది మానవ సంబంధాలు కానీ, తల్లిదండ్రుల ప్రేమ కానీ, ఆవుల్ని దూడ నాకుతున్నప్పుడు చూడటం కానీ, పిట్ట తన పిల్లకు గింజలు పెడుతున్నప్పుడు కానీ, పిల్లి తన పిల్ల కూనని ఒకదాని నుంచి ఒకదానికి మోసుకున్నప్పుడు ఎంత జాగ్రత్త తీసుకుపోతున్నాం, ఇటువంటివన్నీ చూసినప్పుడు మనుషుల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉంటాయి, వాటి నుంచి మనం ఎంత నేర్చుకుంటాము, ప్రకృతి చెట్ల నుంచి ఏం నేర్చుకుంటాం, పురుగుల నుంచి ఏం నేర్చుకుంటాం, పక్షుల నుంచి ఏం నేర్చుకుంటాం. సో కాబట్టి అటువంటి వాతావరణాన్ని మనం సృష్టించాలి. మా పిల్లలకు కూడా అటువంటి ఆలోచనలు ఉండాలి. నేను అనుకున్నది చేస్తే మంచిగా ఉంటుంది, ప్రకృతి సిద్ధంగా ఉంటే మంచిగా ఉంటుందని నేను ఆలోచించి చెట్లు నాటు పెట్టేటప్పుడు మా పిల్లల్ని, మా మనవరాల్ని మేము అందరం కలిసి చెట్లు పెంచినాం, చెట్లు పెట్టినాము. ఆ చెట్లలో ఇప్పటిదాకా పనిచేస్తున్నాం, మూడు తరాల వరకు అదే జరుగుతున్నది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ప్రకృతి నుంచి మనం ఏం నేర్చుకుంటాము, ప్రకృతి వల్ల ఉపయోగం ఏంటిది, ఈ చెట్ల వల్ల ఉపయోగం ఏంటిది, చెట్ల వల్ల వాతావరణ సమతుల్యం అనేది ఏర్పడుతుంది. మనం ఒక సైకిల్లో ఏంటంటే మనకు ఆవులు, పశువులు, మేకలు, కోళ్ళు, ఈ జీవచరాలు అన్నితో కలిసి ఉన్నప్పుడు ఆ సైకిల్లో ఉన్నప్పుడు ఉండే ఆనందం కానీ, లేకపోతే దాంతో వచ్చే తృప్తి కానీ, దాంతో వచ్చే ఆరోగ్యం కానీ, ఈ వ్యవసాయం పనులు చేస్తున్నప్పుడు మీకు జిమ్ములకు పోవాల్సిన అవసరం ఉంది అసలు. ఇక్కడనే ఉండి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, చెట్లలో పని చేసుకోవచ్చు కదా. ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, పండ్లకు పండ్లు వస్తుంది.
అమెరికాలో సాఫ్ట్వేర్ కొలువు, లక్షల్లో జీతం వదిలి తానున్న చోటులోనే చిట్టడవిని సృష్టించి ఔరా అనిపించారు ఈ అభ్యుదయ రైతు. పట్టుదల ఉంటే సాధించనిదేదీ ఉండదంటూ పద్నాలుగేళ్లు ఇష్టంగా కష్టపడి తాను కోరుకున్న పచ్చటి లోకాన్ని సృష్టించారు. ఇలా పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలంటున్నారు హరీందర్. చదువుకున్న యువత కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని సూచిస్తున్నారు.
మనం బయట ఎటువంటి పండ్లు తింటుంటాం? ప్రకృతి సిద్ధంగా పండించినాయా, లేకపోతే కెమికల్ వేసేసి దాన్ని రైపనింగ్ కొరకు వాడిన పండ్లు తింటున్నామా, లేదా ఆ పండ్లలో ఉదాహరణకు అరటి పండ్లు తింటున్నాం అనుకోండి, అరటి పండ్లో పొటాషియం ఉంటుందని మనం ఎక్కువ తింటాము, తొందరగా అరుగుతుంది తింటున్నాం. కానీ నిజంగా పొటాషియం ఉన్నదా అందులో? మనకు కావాల్సిన పోషకాహారాలు ఉన్నాయా? అటువంటివి ఆలోచించాలి, ప్రతి ఒక్కరు ఆలోచించాలి, చదువుకున్న వాళ్ళు ఆలోచించాలి. ఉదాహరణకు మన రైస్ ఉన్నది, రైస్ పండించేటప్పుడు ఏం వేస్తాం మనం? పొలం పండించేటప్పుడు, ఒడ్లు పండించేటప్పుడు ఎన్పికే వేస్తాం, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అని మూడు వేస్తాము. ఆ మూడైనా మనకు కావాల్సింది కాల్షియం కావాలి, మెగ్నీషియం కావాలి, సల్ఫర్ కావాలి. అటువంటివన్నీ అందుతున్నాయా? భూములు ఆ విధంగా ఉన్నాయా? సో అటువంటివన్నీ ఆలోచించి మేమేమని అనుకున్నామంటే మాకు కావాల్సిన ఆహార పదార్థాలన్నీ కూడా మన దాంట్లో పండించుకోవాలి. అన్నిటికంటే రోజువారీ అవసరం ఉన్నాయేంటి? కూరగాయలు అవసరం ఉంటాయి. సో కాబట్టి కూరగాయలు పండించుకుంటాం. కూరగాయలు పండించుకున్న తర్వాత దాని తర్వాత ఇంకా టైం ఉన్నప్పుడు, ఇంకా ఎనర్జీ ఉన్నప్పుడు, ఇంకా డబ్బులు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే నెక్స్ట్ పప్పు దినుసులు పండించుకుంటాం. పప్పు దినుసుల తర్వాత నూనె నూనె గింజలు పండించుకుంటాము. సో దాని తర్వాత కొర్రలు కానీ బియ్యం కానీ పండించుకుంటాం. సో కాబట్టి రైతులందరికీ కానీ, ముఖ్యంగా చదువుకున్న రైతులకు చదువుకున్న రైతులకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు, IT నుంచి వచ్చి చెట్లు పెంచాలి, వ్యవసాయం చేయాలి అనుకునే వాళ్ళకు పార్ట్ టైమ్గా కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఆహారం మనం పండించుకోగలుగుతామా? అది లాభాల గురించి ఆలోచించకండి. లాభాల గురించి ఎప్పుడైతే ఆలోచిస్తారో మీ ఆరోగ్యం గురించి ఆలోచించలేరు. ఆరోగ్యానికి ఎంత ఖర్చు పెడుతున్నాం మనం, ఆ ఆరోగ్యం ఖర్చును తగ్గించుకోవడానికి మనం ప్రైమరీ హెల్త్ కేర్ తీసుకోగలుగుతామా? అటువంటి మొదలు ప్రీ బల బల బలోపేతమైన ఆహార పదార్థాలు తినటానికి, అన్ని పోషకాలు ఉన్న ఆహారాలు తినటానికి మనం చేస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను.
మొత్తం సహజ సిద్ధంగా ఉన్నటువంటి అడవుల విధ్వంసం జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఒక సాఫ్ట్వేర్ అయ్యుండి అమెరికాలో స్థిరపడి ఇక్కడికి వచ్చి ముప్పై ఎకరాల అడవిని సృష్టించినటువంటి నంద్యాల హరీందర్ నిజంగా కూడా మనం ఆయనకు సెల్యూట్ చెప్పాల్సిందే. ముత్యాలమ్మగూడెం దగ్గర నుంచి కెమెరామెన్ సలీంతో అశోక్, hmtv, నల్గొండ జిల్లా.